అమరావతి ఈ మొత్తం కాన్సెప్ట్ ఏంటో, దీని చుట్టూ ఏమి చేద్దాం అనుకుంటున్నారో, ఈ భూములు ఏం చేద్దాం అనుకుంటున్నారో, మళ్ళీ 44,000 ఎకరాలు సేకరించి ఏం చేద్దాం అనుకుంటున్నారో చంద్రబాబు నాయుడు గారికి, ఆ మంత్రి నారాయణ గారికి, ఆ సిఆర్డీఏ కమిషనర్కి, ఆడ కొందరికి మాత్రమే తెలిసేమో. ఇప్పుడున్న భూములు ఏం చేస్తారో, ఇంకో 44,000 ఎకరాలు సేకరించి అవేం చేస్తారో తెలియదు. అవి సేకరించడానికి సిద్ధమవుతున్నారని చెప్పి వార్తలు వస్తున్న వేళ చాలామంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా దీన్ని స్వాగతించడం లేదు. ఫస్ట్ తీసుకున్న భూములను ఒక రూపురేఖ తీసుకురాకుండా మళ్ళీ ఇంకా మిగతా భూమి సేకరిస్తామంటే ఏం చెయ్యాలి, ఇది బూమరంగ్ అవుతుంది, మరోసారి ఆలోచించండి అని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కూడా ముఖ్యమంత్రి గారికి ట్యాగ్ చేసి మరీ పోస్టులు పెడుతూ ఉన్నారు. అండ్ అమరావతికి భూములు ఇచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల్లో ఇప్పుడు మళ్ళీ మరో 44,000 ఎకరాలు అనే ఆ ఆలోచన ఇప్పటికి అమరావతి భూములు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ గుబులు రేపుతూ ఉంది. కారణం ఏంటి? వాళ్ళు భూములు ఇచ్చి 11 ఏళ్ళు కౌలు తీసుకుంటున్నారు, దానికి ఒక రూపు రాలే. ఇప్పుడు వీళ్ళు సంవత్సరమైంది అధికారంలోకి వచ్చి, ఆ నీళ్ళు నిలిస్తే ఆ గుంతలో నీళ్ళు ఎత్తేసారు, ఓ కుప్పలు కుప్పలు చేపలు దొరికిన వాళ్ళు దొరికినాయి అనుకోండి. ఏం పెద్ద ఒక రూపురేఖలు ఏం రాలే, ఇంకా ఇప్పుడిప్పుడు మొదలెడుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఇదంతా ఎప్పుడు ఫైనల్ రూపు వస్తుందో తెలియదు, వాళ్ళకి ఎప్పుడు కమర్షియల్ ఫ్లాట్లు ఇస్తారో తెలియదు, ఇక్కడ మౌలిక వసతులన్నీ ఎప్పుడు అయిపోతాయో తెలియదు. ఇవన్నీ మమ్మల్ని ఇలా ఇక్కడ ఇసిపెట్టేసి మళ్ళీ పోయి ఇంకా అక్కడేదో భూమి తీసుకుంటాము అని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్తే మరి ఇదంతా ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటి అని అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళు ప్రభుత్వం మీద తీవ్ర అసహనంతో ఉన్నారు. అసహనంతోనే అసంతృప్తితోనే కాదు, వాళ్ళు కొన్ని సీరియస్ నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ఈరోజు రేపు ప్రభుత్వం కనుక 44,000 ఎకరాలు సేకరించాలనే ఆ నిర్ణయం నుంచి, ఆలోచన నుంచి వెనక్కి పోకపోతే అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళు రకరకాల సంఘాలు ఉన్నాయి కదా, వీళ్ళు మళ్ళీ హైకోర్టులో కేసు పిటిషన్ వేయబోతూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్. ఇంతకుముందు వాళ్ళు జగన్ గారి ప్రభుత్వంలో ఆయన దీన్ని పట్టించుకోలేదు, ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతున్నారు రాజధాని అని కేసులు వేశారు. అది 4 ఏళ్ళు 5 ఏళ్ళు నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ 44,000 ఎకరాలు సేకరిస్తే ఇప్పుడు మాకు ఇక్కడ ఇచ్చిన ఈ భూముల ఎపిసోడు ఇదంతా ఎప్పుడు ఒక తుది రూపు వస్తుంది, ఇక్కడ మేము ఇబ్బంది పడతాం, మాకు నష్టం జరుగుతుంది. సో ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాతనే వాళ్ళు మళ్ళీ భూ సమీకరణకు వెళ్ళే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని వాళ్ళు పిటిషన్ వేయబోతూ ఉన్నారు. ఈరోజు రేపు వేస్తారు ప్రభుత్వం ఈ నిర్ణయం నుంచి వెనక్కి రాకపోతే, ఈ ఆలోచన నుంచి వాళ్ళు మళ్ళీ ఇంక న్యాయస్థానాల చుట్టూ చంద్రబాబు గారి మీద తీవ్ర వ్యతిరేకంగానే ఉన్నారు. ఏది ఇప్పటికి ఏది ఒకటి కాలే ఒకటి పోలేదు అని. కానీ మరి చంద్రబాబు గారికి ఆ భూములు ఎందుకు అని అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమని కొందరు, ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తెచ్చుకోవడం కోసమని కొందరు, రకరకాల స్టేట్మెంట్లు అయితే ఇస్తూ ఉన్నారు.
ఏం అమరావతో, ఏం భూములో, ఏందో ప్రభుత్వాలు ఏందో, ఈ వెంచర్లు ఏందో, ఈ రియల్ ఎస్టేట్ ఏందో మనకు అర్థం కాదబ్బా.